హాయ్ అండి, welcome back to my channel Meena Fashions. ఈరోజు నేను స్క్వేర్ నెక్ బ్లౌజ్ స్టిచ్చింగ్ చేసాము. హ్యాండ్స్కి వచ్చేసి పైపింగ్, నార్మల్ పైపింగ్ పెట్టాము. స్క్వేర్ నెక్ కూడా పైపింగ్ పెడదామని ఇప్పుడు మీకు నెక్ పైపింగ్, నార్మల్ పైపింగ్ ఎలా వేస్తారు అనేది చూపిస్తున్నాను. మీరు చూసి మీరు నేర్చుకోవాలని, నేర్చుకొని నాకు కామెంట్ పెట్టాలి. ఓకే, అలాగే నేను చాలా చాలా మోడల్స్ మీకు స్టిచ్చింగ్స్, కటింగ్స్ అన్నీ పెడతాను. తప్పకుండా నన్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను మీకు ప్రతిదీ మీరు నా కామెంట్లో పెట్టినా కూడా నేను అన్నీ ఎక్స్ప్లెయిన్ చేసి మీకు చెప్పగలుగుతాను. ఓకే ఓకే వచ్చేయండి. ఇది స్క్వేర్ నెక్. దీనికి కూడా చూడండి, ఈ బంచ్ దీంట్లో హ్యాండ్లో మిగిలిందనమాట క్లాత్. ఇలా హ్యాండ్స్లో వచ్చిన క్లాత్ని ఇలా పికాక్ ఒకటి మన బర్డ్ వచ్చింది, బర్డ్ని నేను ఇలా సెట్ చేసాను మేము. ఇది కుట్టింది ఎవరంటే మా పింకీ కుట్టింది. నేను పైపింగ్ వేస్తున్నాను. పైపింగ్ ఏంటంటే వీడియో కోసం మీకు పైపింగ్ వేసి చూపిద్దామని నేను చూపిస్తున్నాను. ఇలా సెట్ చేస్తుంది చూడండి. ఓకే, ఇది హ్యాండ్స్ కూడా ఇలా వచ్చాయి. ఈ హ్యాండ్కి వచ్చింది కాబట్టి ఈ క్లాత్ని వేస్ట్ చేయకుండా ఇలా స్క్వేర్కి తీసుకున్నాం. ఇప్పుడు నేను పైపింగ్ చూపిస్తాను, normal piping. Okay, normal piping cut చూడండి, ఇలా ముక్కలు ఉన్నా కూడా మీకు ఇవి ఏమైనా మ్యాచ్ అయినా ఇలా తీసుకొని ఇది ఈ వేలో రావాలన్నమాట. ఈ వేలోనే ఇలా తీసుకోవాలి నీట్గా. ఇదిగోండి, ఇప్పుడు నేను ఎంత తీసుకుంటున్నాను అనేది చూడండి. 1 ఇంచ్ తీసుకోవాలి విడుతూ. మాకు ఇలా కట్ చేసి కట్ చేసి బాగా ఎక్స్పీరియన్స్ కాబట్టి మేము చేయగలుగుతాము, మీరు చేయలేరు. మీరు ఏం చేయాలంటే మీరు టేపుతో మార్క్ పెట్టుకొని ఎగ్జాక్ట్గా కట్ చేసుకోవాలి. మీకు 1 ఇంచ్ 2 పాయింటా, 1.5 ఇంచెసా అనేది మీరు డిసైడ్ చేసుకొని మీరు చూసుకోండి. నేనైతే ఇలా 1 ఇంచ్ పట్టీలాగా చేశాను. 1 ఇంచ్ 2 పాయింట్ ఉంటుంది విడ్త్. ఇది చూడండి, ఇప్పుడు ఇలా క్రాస్ క్రాస్ కలుపుకోవాలన్నమాట. ఇది ఇలా క్రాస్ క్రాస్ కలిపితే మనకు పైపింగ్ అనేది చాలా ఒకే వేలో వస్తుంది. ఈ క్రాస్కి ఈ క్రాస్ కలపాలి. ఇలా ఇలా అన్ని ఫస్ట్ కరెక్ట్గా ఇలా కట్ చేసుకుంటాను నేను ఎడ్జ్లు నేను. ఇలా ఎడ్జ్లు కట్ చేసుకొని మీకు డైరెక్ట్ నేను చూపిస్తున్నాను, ఏది కట్ చేయకుండా ఎడిట్ చేయట్లేదు. మీరు ఇలాగే చూసుకొని నీట్గా నేర్చుకోండి. ఇదిగోండి, చూసారా ఎంత లెవెల్గా వచ్చింది చూడండి, ఎగ్జాక్ట్గా ఒకటే లెవెల్లో వచ్చింది. నార్మల్ కటింగే చేస్తాను నేను మీ ఎదురుగే, నేను ఏ టేపు మార్కు ఏది పెట్టకుండా. ఓకే, మాకు ఎక్స్పీరియన్స్ కాబట్టి మేము చేయగలుగుతాము, మీరు చేయలేరు. అందుకే మీరు మార్కు పెట్టుకొని కట్ చేసుకోండి.
ఓకే, ఇప్పుడు ఇది కూడా మీకు ఒక పాయింట్ చెప్తున్నా నేను. బ్లౌజు ఇదేంటంటే ఇది కాజా పట్టి, ఇది ఉక్స్ పట్టి. కాజా పట్టికి వచ్చేసి ఉక్స్ పట్టి వచ్చి కాజా పట్టి ఓకే మనకి. ఉక్స్ పట్టిలో ఏంటంటే కొంచెం షేప్ తీసుకోవాలన్నమాట. షేప్ ఎలా తీసుకోవాలనేది చూపిస్తాను మీకు. ఎందుకంటే రౌండ్ మనకి నెక్ రౌండ్గా ఉండాలి అని అంటే, ఈ రౌండ్ నీట్గా ఉండాలి అని అంటే నేను ఇక్కడ కటింగ్ చూపిస్తాను మీకు. అంతా స్టిచ్ చేసుకున్న తర్వాత ఇలా మార్క్ పెట్టుకోవాలి. ఇలా ఇలా మార్క్ పెట్టుకొని దీన్ని ఇలా కట్ చేయాలి. ఇంత బాగా మనం కట్ చేసేయాలి. కట్ చేస్తే అప్పుడు మనకి ఎగ్జాక్ట్గా రౌండ్ కనిపిస్తుంది. లేకుంటే ఇట్లా క్రాస్గా వస్తుంది అనమాట బ్లౌజు. చూసారా? ఓకే, ఇప్పుడు నేను పైపింగ్ ఎలా వేయాలనేది చూపిస్తాను మీకు. దీన్ని ఇలా ఫోల్డ్ చేస్తున్నాను. ఇప్పుడు ఇలా డబల్ తీసుకున్నాను. డబల్ కొంచెం ఇలా వదిలేస్తాను ఫోల్డింగ్కి. ఇలా కొద్దిగా వదిలేసి ఇలా ఇక్కడ రబ్ చేసి ఒకే వేలోనే తీసుకోండి అంతా. మీరు 2 పాయింటా, 3 పాయింటా, హాఫ్ ఇంచా అనేది మీరు చూసుకొని ఎగ్జాక్ట్గా రావాల్సింది 3 పాయింట్ వరకు వస్తుంది కూడా కాదు. 3 పాయింట్, 3 పాయింట్ అంటే నెక్ కదా, అంటే మనం ఎక్కువ తీసుకుంటే ఖర్చు ఫోల్డింగ్ మనకి ఇలా ఫోల్డ్ అయిపోతుంది బ్లౌజ్. అందుకే చూడండి ఎగ్జాక్ట్గా ఒకే లెవెల్లో రావాలి. మీరు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏదైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ పెట్టండి, నేను తప్పకుండా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అండ్ కటింగ్ కూడా చూపిస్తాను మీకు, స్టిచ్చింగ్ అండ్ కటింగ్ అన్ని. స్క్వేర్ నెక్కి ఎలా తీసుకోవాలనేది చూపిస్తాను. ఇదిగోండి, ఈ పాయింట్కి వచ్చేసరికి ఎలా అనేది మీరు చూడండి ఎగ్జాక్ట్గా. ఈ పాయింట్లో ఏం ఫోల్డింగ్ ఏం పెట్టుకోకండి, జస్ట్ మీరు ఇలా రావాలంటే స్క్వేర్ టైప్ ఇలా వచ్చి ఇలా రావాలి. ఇక్కడ సూది లోపల పెట్టేశాను. ఇప్పుడు నేను కింద స్టాండ్ ఎత్తి ఇలా తిప్పుకుంటున్నాను. ఇప్పుడు మళ్ళీ మనం ఇది ఫోల్డింగ్ ఇలా తీసుకొని ఇలా స్ట్రైట్గా చేసుకోవాలి. ఇప్పుడు మళ్ళీ స్టిచ్చింగ్ చేయాలి. ఇది కూడా పాయింట్. ఇక్కడ అక్కడ ఎంత తీసుకున్నారు ఇక్కడ కూడా అదే లెవెల్లో తీసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ వరకు ఎగ్జిట్ అయిపోయిందండి. ఇప్పుడు దీన్ని అంతా మీరు లెవెల్ ఉందా లేదా అనేది చూసుకోండి. ఇక్కడ కూడా క్లాత్, ఇక్కడ నెక్లో కొంచెం క్లాత్ ఏదైనా అటు ఇటుగా ఉన్నదాన్ని అంతా లెవెల్ చేసుకోండి. ఇలా ఇదిగోండి, ఇదంతా ఎగ్జాక్ట్గా ఉంది. చిన్న చిన్న పోగులు, దారాలు ఇలాంటివన్నీ కరెక్ట్గా కట్ చేసుకోండి. ఇలా ఇలా దారాలు దారాలు ఉన్న వాటిని అన్నీ నీట్గా కట్ చేసుకొని పైపింగ్, ఎందుకంటే పైపింగ్ వేసినప్పుడు మనకు అవన్నీ బయటకు రాకూడదని, బయటకు వస్తే ఫినిషింగ్ నీట్గా ఉండదు. ఇప్పుడు ఇది ఇలా ఉంది కదండి, దీన్ని ఇలా ఫోల్డ్ చేసుకోవాలి లోపలికి. లోపలికి చేసిన తర్వాత దీన్ని కూడా ఇలా ఫోల్డ్ చేయాలి. ఇదిగోండి, ఇటు కొంచెం దగ్గర తీసుకు ఇలా చూసారా, ఎప్పుడు మనకి ఇటు సైడే ఉండాలి ఖర్చు అంతాను, ఇటు సైడే ఉండాలి. ఇటు సైడ్ ఉండి దీంతో పాటే మనం ఫోల్డింగ్ చేసుకోవాలి. అప్పుడు మనకి రౌండ్గా తిరుగుతుంది అనమాట పైపింగ్ అనేది. ఓకే, ఇదంతా ఎందుకు శ్రమ, థ్రెడ్ పైపింగ్ వేసిస్తే అయిపోతుంది కదా అనుకుంటారు కదా. ఎస్, ఓకే, మీరు అన్నది కరెక్టే. కాకపోతే కస్టమర్స్ వాళ్ళకి నచ్చిన పైపింగ్ మనం వెయ్యాలి. వాళ్ళు మాకు థ్రెడ్ పైపింగ్ వద్దు, రౌండ్ పైపింగ్ కావాలి అని అడిగారు అనుకోండి, కంపల్సరీ రౌండ్ పైపింగ్ వేయాల్సిందే మనం. అందుకు నేను చెప్తున్నా ఇప్పుడు ఇది, ఎందుకంటే రౌండ్ పైపింగ్ చాలా వరకు తగ్గిపోయింది, అంతా థ్రెడ్ పైపింగ్ తీసుకుంటున్నారు ఈజీగా. పెద్దవాళ్ళు ఏంటంటే ఇదే ఇష్టం అంటున్నారు, థ్రెడ్ పైపింగ్ ఇష్టపడట్లేదు. చూసారా, ఈ థ్రెడ్స్ని ఇలా కట్ చేసేసుకోండి, నీట్గా వస్తుంది. దీంట్లో కాంట్రాస్ట్ ఉంది కాబట్టి మనకి బర్డ్స్ వచ్చాయి కదా కలరు, ఆ బర్డ్స్ కలర్లో మేము ఇలా పైపింగ్ చేస్తున్నాం. వెనక పట్టుకోండి, ముందు పట్టుకోండి. వెనక ఇలా ముందు పట్టుకొని ఇట్లా లాక్కూడదు, జస్ట్ సపోర్టింగ్ కోసం పట్టుకోవాలి. ఈ పాయింట్ అండి. ఇప్పుడు ఈ పాయింట్లో నేను ఎలా తిప్పుకుంటాను అనేది చూడండి. తిప్పుకోవడం ఏమి ఉండదు, జస్ట్ మనం పైపింగ్ని తిప్పుకోవడమే అంతే. పైపింగ్ ఎలా మనం వేస్తున్నామో అలాగే లెవెల్గా తీసుకురావాలి. అక్కడ పాయింట్లో మనం ఏంటంటే సూది లోపలికి పెట్టేసి, ఇదిగోండి ఇలా ఇక్కడ సూది పెట్టేసి మళ్ళీ ఇలా తిప్పుకోవాలి. పైపింగ్ బ్లౌజ్ ఇలా తిప్పుకొని పైపింగ్ మళ్ళీ లెవెల్గా నీట్గా తీసుకోవాలి. చూసారా, ఇది ఇలా వస్తుంది. దీన్ని కూడా నేను ఎలా పాయింట్ చేస్తాను అనేది చూపిస్తాను మీకు. చాలా చక్కగా నీట్గా చూపించాను మీకు. మీరు తప్పకుండా నేర్చుకొని నాకు మరీ మరీ చెప్తున్నాను, కామెంట్లో పెట్టాలి. ఓకే, ఏ డౌట్స్ వచ్చినా ఏదైనా మీకు కావాలన్నా నేను చూపిస్తాను. ఇప్పుడు ఈ పాయింట్ అండి, ఇంకొక పాయింట్, ఇంకా పాయింట్ దగ్గరికి రాలేదు. ఇప్పుడు వచ్చాను. ఇప్పుడు సూది ఇలా పాయింట్లో పెట్టేశాను, మళ్ళీ ఇలా తిప్పుకుంటున్నాను అంతే. ఇలా సపోర్టింగ్ కోసం పట్టుకోండి వెనుక, పైపింగ్ చాలా నీట్గా ఫినిషింగ్గా వస్తుంది మీకు.
స్టిచ్చింగ్ కూడా దగ్గరకు పడుతుంది అనమాట, పైపింగ్ దగ్గరలో కనిపించకుండా. చాలా వరకు నా దగ్గర ఈ పైపింగ్ వేయించుకున్న వాళ్ళు మరీ మరీ ఇదే కావాలని అడుగుతున్నారు. ఇది చాలా లుక్ ఉంటుంది, ఇది నాకు ఈ పైపింగే వేయండి, థ్రెడ్ పైపింగ్ వద్దు అని అడుగుతున్నారు. అందుకే నేను ఈ పైపింగే వేస్తున్నాను. ఓకేనా? ఇప్పుడు ఇది ఫ్రంట్ ఉంది కదండి, ఈ ఫ్రంట్ ఏంటంటే మనం క్రాస్ కటింగ్, ఇది క్రాస్ కటింగ్ లో ఈ పాయింట్ చెప్పడం మర్చిపోయాను, అందుకే చెప్తున్నా. మనం ఎప్పుడు ఇది లాగకూడదండి, నెక్ లాగి వేయకూడదు. నెక్ ఎప్పుడు ఇలాగే ఉంచాలి, ఇలా ఉంచేసి మనం పట్టి వేస్తూ ఉండాలి. ఇప్పుడు కూడా ఇది లాగకూడదు, లాగకుండా పైపింగ్ ఇలాగే తీసుకోవాలి నీట్గా. ఇది ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు కరెక్ట్గా చెప్పాలని నేను చెప్తున్నాను. నెక్ అస్సలు లాక్కండి, లాగితే మాత్రము సాగిపోతుంది నెక్, క్రాస్ కటింగ్ ఉన్నది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మేము చెయ్యి ఈ ఫింగర్స్ ఎలా మేము ఇక్కడ యూజ్ చేస్తున్నాం అనేది ఫస్ట్ ఆఫ్ ఆల్ అది తెలుసుకోండి. అది తెలుసుకుంటే మీకు స్టిచ్చింగ్ అయినా పైపింగ్ అయినా ఏదైనా మీకు ఎగ్జాక్ట్గా ఈజీగా వస్తుంది అనమాట. అది ఎవరు చెప్పరు చాలా వరకు. ఓకే, డన్ అండి, రెడీ అయిపోయింది. చూడండి ఎంత నీట్గా అసలు ఎంత ఫినిషింగ్లో వచ్చిందో మీకు. చూసారా? ఇది ఏంటంటే ఇప్పుడు ఇక్కడ మనం స్క్వేర్లో ఇట్లా పాయింట్ లాగా పట్టాలి, చూపిస్తాను అది. చూడండి ఫ్రంట్ కూడా చూడండి ఎంత నీట్గా వచ్చిందో. అసలు థ్రెడ్ పైపింగ్ కన్నా ఈ పైపింగ్ ఎంత లుక్ ఉంటుందో. ఓకే, ఇప్పుడు నేను ఈ పాయింట్ చూపిస్తాను. చూడండి, ఇది కూడా చూడండి, అసలు ఎక్కడన్నా ఏమన్నా మీకు కనిపిస్తున్నాయా? నీట్గా ఉందంతాను. ఓకే, ఇప్పుడు దీన్ని నేను ఇలా పట్టుకుంటున్నాను పాయింట్, ఇలా రబ్ చేయాలి ఇక్కడ పాయింట్ని. ఇదిగోండి చూసారా, ఇలా రావాలి ఎగ్జాక్ట్గా ఇట్లా వస్తుంది. ఇక్కడ కూడా అంతే. చూడండి ఇది కూడాను. ఓకే, రెడీ అయిపోయింది. నచ్చినట్లయితే షేర్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్లో పెట్టండి. ఓకే ఓకే, thank you అండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye.